Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండలం తాళ్లూరు ప్రాంతం నుండి కాంగ్రెస్ శ్రేణులు ప్రత్యేక సమావేశమునకు భారీగా తరలి వెళ్లారు. ఈ కార్యక్రమం జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కొనసాగింది. ర్యాలీగా తాళ్లూరు మండలం నుండి బయలుదేరి ఒంగోలుకు తరలి వెళ్లారు. బాణాసంచా పేల్చుతూ కైపు యూత్ ఫోర్స్ వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా యువత కదిలింది. కాబోయే దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జిందాబాద్ అంటూ జిందాబాదులు కొడుతూ జేజేలు పలికారు.